మాట్లాడుతున్నావు. నేను అడుగుతున్నా, నీకు సిగ్గు లజ్జ మాన అభిమానం ఉంటే ఈ జాతులకు క్షమాపణ చెప్పరా నా కొడకా కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నువ్వు నపుంసకుడువా మొగోడివా తేల్చుకోని గట్టిగా అడుగుతున్నా. మా రక్తం మసులుతుందిరా కోమటిరెడ్డి వెంకటరెడ్డి. లుచ్చా నా కొడక, కొచ్చా నా కొడక అని నిన్నంటే ఎంత బాధ అవుతుందిరా కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఒక అమ్మ అప్ప గుట్టావురా అని నిన్ను అడిగితే నీకేమైతుందిరా? నీ రక్తం మసలదా? మా వర్గాల నాయకులు ఈ సమాజం కోసం పనిచేసినాంరా, ఈ సమాజంలో ఉన్న పేద ప్రజల కోసం పనిచేసినావు. కానీ నువ్వు దళారు లెక్క దొంగ రాజీనామాలు చేసి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర దొంగ బిల్లుల కోసం రాజీనామా చేసినావు. ఇలాంటి లుచ్చాగాళ్ళు మా బలైన వర్గాలను చంపాలని చూస్తే ఎగిసెగిసి పడతాం రా. తప్పకుండా ఈ రాష్ట్రంలో congress పార్టీని అధికారంలో తీసుకొచ్చే ఓటు యంత్రాంగం మాది. నీలాంటి లుచ్చాలు, నీలాంటి తాగుబోతులు, నీ తాంటి మొగ వ్యభిచారులు మా వర్గాల చేతికొస్తున్న కొడక నిన్ను కీసి కత్తులతో కోసి చంపుతామని హెచ్చరిస్తున్నా. నిన్ను నల్గొండ జిల్లాలో పొందబెట్టకపోతే మా జాతులు.